ముఖ్యమైనటువంటి నరసాపురం టు బందర్ మచిలీపట్నం లైన్ కూడా డిపిఆర్ రెడీ చేయాలని క్లియర్ చేయడం జరిగింది. అది వయా మొగల్తూరు బంటుమిల్లి మీదుగా నరసాపురం నుంచి మచిలీపట్నానికి ఒక కొత్త రైలు రూట్ కోసం కూడా ఇవాళ చర్చకు వచ్చింది. దాన్ని కూడా అధికారులు సంసిద్ధులు. అదేవిధంగా ఏదైతే అన్ని మతస్థులు తిరుపతి వెళ్ళేటువంటి సందర్భంలో వెళ్ళడానికి అభ్యంతరం లేదు, కానీ అక్కడ ఉన్నటువంటి డిక్లరేషన్ మీద సంతకం చేయాలనేటువంటి నిబంధనను ఉల్లంఘించినటువంటి ముఖ్యమంత్రి మీరు కాదా అని భారతీయ జనతా పార్టీ అడుగుతాం. ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించాక జగన్మోహన్ రెడ్డి గారు మొదటి సంవత్సరం కాలంలోనే పెద్ద ఎత్తున రాష్ట్రంలో హిందూ దేవాలయాల మీద దాడులు జరిగాయి. రామతీర్థంలో రాముని తలకాయ తీసేసేటటువంటి సందర్భంలో కానీ, అంతర్వేదిలో లక్ష్మీనరసింహస్వామి యొక్క రథాన్ని తగలబెట్టినప్పుడు కానీ, అనేక సంఘటనలు ఆ రోజు దాదాపు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో అన్ని ప్రాంతాల్లో జరిగినప్పుడు కానీ ఏ ఒక్క కేసులో ఒక్క నిందితుని కూడా అరెస్టు చేయనటువంటి ప్రభుత్వం ఆవేళ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం.